నిర్మల్ పట్టణంలో వివిధ వాహనాలకు సంబంధించిన బ్యాటరీల దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను అరెస్టు చేసినట్లు పట్టణ సీఐ పురుషోత్తం తెలిపారు. నిర్మల్ పట్టణానికి చెందిన షాహిద్, సల్మాన్ ఇటీవల పట్టణంలో బ్యాటరీల దొంగతనాలకు పాల్పడుతున్నారు. వీటిని విక్రయించేందుకు నిజామాబాద్కు తరలిస్తున్న క్రమంలో పోలీసులకు పట్టుబడినట్లు చెప్పారు. వీరి వద్ద నుంచి 6 బ్యాటరీలు స్వాధీనం చేసుకుని ఆటోను సీజ్ చేసినట్లు తెలిపారు.
నిన్న మన గాంధీనగర్ లోపల ఒక దొంగతనం, బ్యాటరీ దొంగతనం కేసు నమోదైతే ఆటోలో బ్యాటరీ పోయినాయని మా శంకర్ ఎస్ఐ గారు మరియు ఐబీ పార్టీ వీళ్ళంతా కలిసి నైట్ పెట్రోలింగ్ చేస్తుంటే ఒక ఆటోలో అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. ఆ కనిపిస్తే వాళ్ళు పోలీస్ జీప్ పారిపోతే ప్రయత్నం చేస్తారు. మా శంకర్ ఎస్ఐ గారు చాలా చక్కగా పట్టుకుంటారు. ఐబీ పార్టీ వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ లోపల 2, 5, 6 బ్యాటరీలు ఉంటాయి. పట్టుకునేసరికి ఏంది ఆటోసరికి వాడు చెప్తారు, ఈ యొక్క మేము ఇంతకుముందు పొద్దున నైట్లో దొంగతనం చేసినాము 2 బ్యాటరీలు. మేము ఇంతకుముందు డిసెంబర్లో కూడా ఒక ఐదు బ్యాటరీలు దొంగతనం చేసినాము. మొత్తం 6 బ్యాటరీలు కలిపి మేము నిజామాబాద్ పోతుంటే మమ్మల్ని అమ్ముకుందామని మాకు ఇదే అలవాటు, మాకు ఇది అమ్ముకొని కొంత ఖర్చు చేద్దామని వారి యొక్క ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు, కన్ఫెషన్ మేరకు మా ఎస్ఐ గారు వాళ్ళని ఆటోతో సహా తీసుకొచ్చి ఒకటి క్రైమ్ నెంబర్ 32/24 నిన్నటి కేసు, అలాగే డిసెంబర్లో నమోదైన కేసు క్రైమ్ నెంబర్ 462, ఈ రెండు కేసుల లోపల మొత్తం కలిపి 6 బ్యాటరీలను మా శంకర్ ఎస్ఐ గారు మరియు మన్సూర్, సందీప్, సురేష్ మరియు ఇతర సిబ్బంది కలిపి అందరూ మన నైట్ బీట్ వాళ్ళు కూడా చాలా చక్కగా పట్టుకోవడంతో ఈ 6 బ్యాటరీలు 2 కేసులు డిటెక్ట్ అయినాయి. ఈ కేసులో ప్రముఖ పాత్ర పోషించిన మా శంకర్ ఎస్ఐ గారిని, మా ఐడి పార్టీ వారిని, మా బీట్ వారందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు, ఎస్పీ గారు అభినందించారు. మరి నేను కూడా వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఎస్పీ గారికి రివార్డు పెట్టడం జరుగుతుంది.